గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. ఈ మధ్య రీసెంట్గా ఈ సినిమా హీరోయిన్ సమంత గారు, సినిమా డైరెక్టరు నిర్మాత మరి రాజ్ నిడిమోరు అనే వ్యక్తి ఇద్దరు చక్కగా వివాహం చేసుకున్నారు. వివాహ బంధంలోకి అడుగుపెట్టారు. ముందుగా వాళ్ళకి మన గోవింద సేవా ఛానల్ నుండి కూడా శుభాకాంక్షలు. భగవంతుడు వాళ్ళని చల్లగా చూడాలి, జీవితంలో ఆనందంగా ముందుకు కొనసాగాలని కోరుకుంటున్నా. అయితే నేను ఈ వీడియోలో మాట్లాడాలి అనుకుంటున్న ముఖ్యమైన కొన్ని విషయాలు ఏంటంటే, ఈ నెటిజన్స్ అయితేనేమిటి, ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళైతేనేమిటి, ఇన్స్టాగ్రామ్లో ఈ సోషల్ మీడియాలో వీళ్ళు పాపము కొత్తగా పెళ్లి చేసుకున్న ఆ జంట గురించి చాలా నీచంగా కామెంట్స్ పెడుతూ ఉన్నారు. ఇంతకుముందు ఈ నాగ చైతన్య అనే సినిమా హీరో వివాహం చేసుకున్నప్పుడు శోభిత అనే ఆవిడ ఈ సమంత నాగ చైతన్య కాపురంలో నిప్పులు పోసేసిందని, వాళ్ళ జీవితాలు నాశనం చేసేసిందని, వాళ్ళిద్దరు విడాకులు తీసుకోవడానికి ఆవిడే కారణమని, వాళ్ళిద్దరికీ విడాకులు ఇప్పించేసేసి ఈవిడ అతని జీవితంలో చేరిందని, ఇట్లాగా అతి నీచంగా పేరాలకు పేరాలు ఇష్టం వచ్చినట్టు కామెంట్లు పెట్టడము, వీడియోలు చేయడము, మొహాలు చూపించుకోకుండా ఇన్స్టాగ్రామ్లో పెట్టడము, ఫేస్బుక్లో పోస్టులు పెట్టడము, ఇవన్నీ కూడా చేశారు. ఇప్పుడు ఈ సమంత గారు ఈ రాజ్ నిడిమోరు అనే వ్యక్తిని వివాహం చేసుకున్న తర్వాత మరలా రాజ్ నిడిమోరు కాపురంలో ఈ సమంతాన్ని నిప్పులు పోసిందని, అతడు ఆవిడ మొదటి భార్యతోటి విడిపోవడానికి ఈవిడే కారణమైంది, బలవంతంగా వాళ్ళిద్దరిని విడదీసేసి ఈవిడ డేటింగ్ చేసేసి ఈవిడ అతన్ని పెళ్లి చేసుకుందని, ఇట్లాగే ఈ సమంత గారి గురించి చాలా నీచంగా ఈ కా కామెంట్స్ అయితేనేమిటి, పోస్టులు అయితేనేమిటి, కనపడకుండా మొహం చూపించుకోకుండా ఫోటోలు ప్లే చేస్తూ వీడియోలు అయితేనేమిటి ఇష్టం వచ్చినట్లు చేసేస్తున్నారు. ముందుగా కాస్త ఈ నెటిజన్స్ ఎవరైతే ఈ సోషల్ మీడియాలో చూస్తారో, ఈ పోస్టులు ఇవి పెడతారో, మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అందరి జీవితాలలో కొంత ఎత్తుపల్లాలు అల్లకల్లోలాలు ఉంటాయి, పర్సనల్స్ ఉంటాయి. ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది వాళ్ళకు మాత్రమే తెలుసు. ఎవరి ఎమోషన్స్ వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే చేదు అనుభవాలు వాళ్ళకు ఉంటాయి, ఎవరికి ఉండే సాధక బాధకాలు వాళ్ళకు ఉంటాయి. ఎవరి తప్పు ఎవరిది ఒప్పు అనేది వాళ్ళంతటి వాళ్ళు ఎవ్వరు నోరు విప్పి చెప్పలేదు. ఇష్టం వచ్చినట్లు మనము మనకి తోచినట్లుగా ఊహించేసేసుకొని ఆ విధంగా పాపం వాళ్ళు సెలబ్రిటీలు అయితే అయ్యారు, డబ్బున్న వాళ్ళు అవ్వచ్చు, పేరున్న వాళ్ళు అవ్వచ్చు, కానీ వాళ్ళు కూడా మనుషులే. కొన్ని వేలాది మంది లక్షలాది మంది ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేస్తుంటే, పోస్టులు పెడుతుంటే వాళ్ళు కూడా బాధపడతారు, వాళ్ళ పర్సనల్ లైఫ్లో కూడా డిస్టర్బ్ అవుతాయి. కాబట్టి దయచేసి వాళ్ళ పర్సనల్స్ మనకు తెలియవు, ఎవరి తప్పు ఎవరి తప్పు, వాళ్ళ జీవితాల్లో ఏం జరిగింది ఏమైంది మనకు తెలియదు. కాబట్టి ఏదో జరిగింది జీవితంలో, జరిగిన తర్వాత ఎవరికైనా బాధగా ఉంటుంది. కొన్ని సంవత్సరాల బాధతోటే గడిపారు, తర్వాత నిదానంగా కాస్త వాళ్ళు కోలుకొని మరలా ఎవరి జీవితాలు వాళ్ళు సెట్ చేసేసుకుంటున్నారు. ఈ నాగచైతన్య గారు అయితేనేమిటి, సమంత అయితేనేమిటి, వీళ్ళ వీళ్ళ జీవితాలలో కొత్త జీవితాల్లో ప్రశాంతంగా ముందుకు సాగిపోవాలి అనేసి భగవంతుడు మనం అందరం ప్రార్థిద్దాం. వాళ్ళు మనకు చేసిన అన్యాయం అయితే ఏమీ లేదు, ఇంకా వాళ్ళ సినిమాల ద్వారా మనల్ని ఎంటర్టైన్ చేశారు ఎంతో కొంత. కాబట్టి మనకి ఏ అన్యాయం చేయని వ్యక్తుల గురించి అన్యాయంగా అంత దారుణంగా వాళ్ళ లైఫ్లోకి వెళ్ళి, అందులో మహిళల గురించి, ఆ శోభిత అయితేనేమిటి, సమంత అయితేనేమిటి, వీళ్ళ గురించి చాలా నీచంగా రాయడము, నీచమైన పోస్టులు, వీడియోలు ఇవన్నీ కూడా నైతికంగా ఇవన్నీ అంత మంచి మంచి పనులు అయితే కావు, సంస్కారవంతమైన పనులు అయితే కావు. కాబట్టి దయచేసి ఇంతటితోటి వీటిని వదిలేసేసి ప్రశాంతంగా వాళ్ళ జీవితాల్లో వాళ్ళు ముందుకు సాగాలని మనందరం ప్రశాంతంగా ప్రేమతోటి కోరుకోవాలి. ఇంకో రెండవ విషయము, ఈ భూతశుద్ధి విధానం ద్వారా ఈ సమంత రాజు నిడుమోరు అనే ఈ జంట వివాహం జరిగింది కోయంబత్తూరులో ఈషా ఫౌండేషన్. ఈ జగ్గి వాసుదేవన్ సద్గురు స్వామి ఉన్నారు కదా, వారి ఒక ఆశ్రమం బ్రాంచ్లో భూతశుద్ధి ప్రక్రియ ద్వారా లింగభైరవి అమ్మవారి ఆలయంలో ఈ వివాహం జరిగింది అనేసి తెలిసిన తర్వాత జనాలు విపరీతంగా ఈ భూతశుద్ధి వివాహం అంటే ఏమిటి అనేసి ఈ సెర్చ్ చేయడం మొదలెట్టారు. దాని గురించి తెలుసుకోవాలని విపరీతంగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. మనకు సనాతన భారతీయ వైదిక సాంప్రదాయంలో వివాహం చేసుకోవడంలో విధానాలు అనేకం ఉన్నాయి, రకరకాల పద్ధతులు ఉన్నాయి. ఈ పద్ధతులన్నిటి సారాంశం ఏంటంటే వధూవరులనిద్దరినీ కూడా ఒక బంధంలో జోడించి ఒకరి పట్ల ఒకరికి విశ్వాసం అంటే నమ్మకం ఏర్పరిచి, మేమిద్దరం రెండు శరీరాలమే కానీ మా ప్రాణం ఒకటే, ఆత్మ ఒకటే అనే విధంగా వాళ్ళిద్దరి కలయిక అంటే వాళ్ళిద్దరు చక్కగా కలిసి ఉండేలా, జీవితంలో కలిసి ముందుకు సాగేలా చేయడమే ఈ రకరకాల పద్ధతుల్లో పెళ్లి చేసే పరమార్థం. మనకి సప్తపది పరమార్థము అదే, మన మంత్రాల అంటే వివాహ మంత్రాల పరమార్థము అదే. అట్లాగే వివాహం చేసే దాంట్లో ఇదొక యోగా ప్రక్రియ, భూతశుద్ధి విధానం అనేది. మన బాడీ ఫైవ్ ఎలిమెంట్స్ ఏమైతే పంచభూతాలు ఉంటాయో పంచభూతాత్మకమైన శరీరం ఇది. పంచభూతాలతో శరీరం ఏర్పడుతుంది. శరీరంలో పంచభూతాలు అందరికీ ఉంటాయి. అయితే రాగద్వేషాలు, మమకార అహంకారాలు ఇలాంటి ద్వంద్వాలకు కూడా మనం అతీతమేమీ కాదు. ఇవి కూడా మన శరీరాల్లో ఉంటాయి, మనలో అంతర్గతంగా మన మనసులో ఉంటాయి. యోగ ప్రక్రియ ద్వారా అలాగే మంత్ర అనుష్ఠానము ద్వారా ఎంతో కొంత అపవిత్రమైన లేదంటే ఎంతో కొంత మన ఆలోచనల ద్వారా, జీవన విధానాల ద్వారా ఎంతో కొంత శరీరంలో ఈ పంచభూతాలు ఫైవ్ ఎలిమెంట్స్ కొంత అపవిత్రమై ఉంటాయి, అంటే కొంత అశుద్ధిగా ఉండవచ్చు. అప్పటి వరకు మన జీవితం లైఫ్ స్టైల్ అయితేనేమిటి, మన ఆలోచనలు అయితేనేమిటి, భావజాలం అయితేనేమిటి, వీటి ద్వారా యోగ ప్రక్రియ ద్వారా అంటే యోగ విధానము ధ్యానము ద్వారా నిదానంగా ఈ పంచభూతాత్మకమైన ఈ శరీరం ఏదైతే ఉందో ఇదిలాగో అశాశ్వతమే, కానీ ఇందులో ఆత్మ భగవంతుడు భగవంతుడు నాకు ప్రసాదంగా ఈ వరుడిని లేదా వధువుని ప్రసాదించాడు. కాబట్టి దీన్ని నేను పరిపూర్ణంగా నమ్ముతున్నాను. ఇది భగవంతుడు ఏర్పరిచిన ఒక విధమైన పద్ధతి, మా కోసం భగవంతుడు ఇచ్చిన ప్రసాదం, ఆయన అనుగ్రహం.
కాబట్టి జీవితంలో జాగ్రత్తగా కలిసి ముందుకు సాగుతాం. ఒకరిపైన ఒకరికి నమ్మకం ఉంది. ఈ బంధం పైన మాకు పరిపూర్ణమైన విశ్వాసం ఉంది. ఈ అమ్మవారు లింగభైరవి అమ్మవారు అంటే పార్వతీదేవి. ఈ అమ్మవారి ఆశీస్సుల అనుగ్రహం సదా సర్వదా మా మీద ఉంటాయి. ఈ అమ్మవారి సాక్షిగా మేమిద్దరము కూడా కలిసి ముందుకు వెడతాము అనే విధంగా ఇద్దరి మధ్యలో యోగ ప్రక్రియల ద్వారా అలాగే మంత్రోచ్చరణ ద్వారా వధూవరులిద్దరి మధ్యలో ఒక గాఢమైన బంధం ఏర్పాటు చేసే పద్ధతి భూతశుద్ధి కార్యక్రమం అంటే. మన వైదికమైన వివాహ విధానాలు ఎన్నైతే ఉన్నాయో వాటన్నిటి సారాంశము ఇదే. అయితే జనాలకి ఒక సామెత ఉంటుంది చూసారా, ఏదో కొత్త ఒక వింత పాతొక రోత అనే విధంగా ఇప్పుడు ఈ భూతసిద్ధి విధానం ద్వారా వివాహం చేసుకున్న ఈ బాలీవుడ్ జంటలు ఎవరో ఇద్దరు ఉన్నారు, అలాగే ఈ టాలీవుడ్ జంటలు. వీళ్ళు వార్తల్లోకి ఎక్కిన తర్వాత జనాలకి భూతశుద్ధి ద్వారా వివాహం చేసుకోవాలి, అదేదో గొప్పది, అలా చేసుకుంటే కలిసి ఉంటారంట అనే ఒక వెర్రి వెరిగిపోయింది. మన వాళ్ళకి ఏది డీప్గా థింకింగ్ ఉండదు. ఏదైనా చూసారా, ఆ పని సెలబ్రిటీలు చేశారా, మనం కూడా అదే చేసేయాలి, మనం కూడా అదే గ్రేట్, వాళ్ళు ఏ సెలబ్రిటీలు చేశారు కాబట్టి అదే గ్రేటు. ఈ విధమైన భావజాలంలోకి ఎక్కువ యువత పెడుతూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఇంటి ముందు ఏ హంగు ఆర్భాటం లేకుండా పాత రోజుల్లో ఎప్పుడో డెబ్బై ఎనభై ఏళ్ల క్రితం తాటాకు పందిరేసి, ఏంటి గుళ్ళో కాదు, తీర్థయాత్రా స్థలాల్లో కాదు, ఈ భూతశుద్ధి విధానాల ద్వారా కాదు, హంగు ఆర్భాటాలతో ప్యాలెస్ల్లో కాదు, విదేశాల్లో కాదు, కేవలం ఇంటి ముందు తాటాకు పందిరి, చుట్టుపక్కల వాళ్ళందరూ నలుగురు చేరి తాటాకు పందిరులు వేసి పీటలేసి పెళ్లి చేస్తే వాళ్ళు కూడా డెబ్బై ఏళ్ళు కాపురాలు చేశారు. గొడవలు పొరపక్షాలు ఉంటాయి, కానీ సర్దుకుపోయి డెబ్బై ఏళ్ళు కాపురాలు చేస్తున్న వాళ్ళు ఉన్నారు. మన అమ్మమ్మలు, నానమ్మలు, తాతలు అందరూ ఆ విధంగానే బ్రతకలేదా? ఏదో ఒక ప్రక్రియలో పెళ్లి చేసుకోవడం వల్ల వివాహ బంధం స్ట్రాంగ్గా ఉంటుంది, లేదా ఇతరత్ర ప్రక్రియలో చేసుకోవడం వల్ల వివాహ బంధం స్ట్రాంగ్గా ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా వేస్ట్ మాటలన్నీ గుర్తుపెట్టుకోవాలి. భారతీయ సాంప్రదాయంలో వైదిక పరమైన వివాహ క్రతువులు ఎన్ని రకాలు ఉన్నాయో వాటన్నిటి సారాంశం వధూవరులని కలిపి ఉండడమే. వధూవరులకు భగవంతుడు ఆశీర్వచనం లభించాలి అని మంత్రాల ద్వారా భగవంతుడిని పిలిచి ఆశీర్వదించడమే. భగవంతుడి అనుగ్రహం వీళ్ళకి కలగాలి అనే ఋత్విక్కులు లేదా భగవంతుడు, దేవీ దేవతలు అందరూ ఆశీర్వదించేది. ఎవరు విడిపోయి నాశనం అయిపోవాలని కోరుకోరు. మనం రాగద్వేషాలను అదుపులో ఉంచుకో. మనకి ద్వంద్వాలు ఎక్కువ, ఈగో ఎక్కువ, అహంకారం ఎక్కువ, నాదే సాగాలి, నేనే గ్రేటు, ఇవి ఎక్కువ. దీంతో గొడవలు ఆరంభమవుతాయి. అలాగే ఈ బంధములు విశ్వాసం ఉంచకుండా అవతల వాళ్ళని తెలివిగా మోసం చేయటం, అవతల వాళ్ళని నమ్మించి మోసం చేయడం, ఇలాంటివి ఉన్నప్పుడు అవి కరెక్ట్ కానప్పుడు ఇంకా అప్పుడు ఇక నుండి ఈ విడాకులు, ఈ దరువులన్నీ కూడా ఆరంభమైపోతాయి. కాబట్టి ఏ పద్ధతిలో భూతశుద్ధి పద్ధతిలో చేసుకున్నా, ఇంకొక వైదికపరమైన ఇంకొక పద్ధతిలో చేసినా, ఏ పద్ధతిలో చేసుకున్నా సరే ఒక అండర్స్టాండింగు, అలాగే ఆ బంధంలో నమ్మక ద్రోహం లేకుండా నమ్మకంగా ఒక బంధం కొనసాగడము, చాలా వరకు చిన్న చిన్నవైన పెద్ద పెద్దవైన అడ్జస్ట్మెంట్లు, సర్దుకుపోవడము, ఓర్పు సహనం లేకుండా ఎవ్వరి కాపురం, పేదోడి కాపురం నుండి సెలబ్రిటీల కాపురం దాకా ఏది కూడా సజావుగా సాగదు. ఇది గుర్తుపెట్టుకోవాలి. భూతశుద్ధి పద్ధతిలో చేసుకుంటే ఏదో చాలా గ్రేటు, ఏవో నూరేళ్ళు కాపురం చేస్తాము. యువత ఇలాంటి ఆలోచనలు చూస్తారు, ఇలాంటి పెళ్ళిళ్ళు చూసి. వివాహం ఏ పద్ధతిలో చేసుకున్నావు ఇది ఎప్పుడు గ్రేట్ కాదండి. గుడి దగ్గర అప్పటికప్పుడు హడావిడిగా పసుపు కొమ్మకి పసుపు దారం కట్టేసి చేసుకున్న పెళ్ళిళ్ళు ఉన్నాయి. వాళ్ళు కూడా ప్రశాంతంగా బ్రతుకుతున్నారు పిల్లల్ని కనేసేసి. కాబట్టి ఏది గ్రేటు అంటే వివాహం చేసుకున్న తర్వాత కాస్త సర్దుకుపోయి ఈగోలకు పోకుండా, నమ్మక ద్రోహాలు చేయకుండా, అంటే పార్ట్నర్ని ముంచకుండా, కాస్త ఉన్నంతలో సర్దుకొని ఒడిదుడుకులు కష్ట నష్టాలు కలిసి తట్టుకొని కాస్త జాగ్రత్తగా పొందిగ్గా ఉండగలిగితే ఏ సంసారమైనా సరే, ఎలా పెళ్లి చేసినా సరే సజావుగా సాగుతుంది. అలా లేకపోతే భూత శుద్ధులు, ఇంకొక శుద్ధులు, ఇంకొక శుద్ధులు, ఎన్ని రకాల శుద్ధులతో పెళ్లి చేసుకున్నా సరే ఆ కాపురాలు సజావుగా సాగవు. కాబట్టి ఇక్కడ పెళ్ళి ఎలా చేసుకున్నావు ఇంపార్టెంట్ కాదు, చేసుకున్న తర్వాత నీ జీవితము వివాహ అనంతరం ఏ విధంగా గృహస్థులు బ్రతకాలో ఆ విధంగా నువ్వు బ్రతుకుతున్నావా అనేది ఇంపార్టెంట్. నీవు ఆ విధంగా బ్రతకగలిగితే నీ కాపురం కూడా, నీ జీవితం కూడా సజావుగా ఉంటుంది. కాబట్టి జనాలు ముఖ్యంగా పెళ్లి కావాల్సిన జంటలు ఏదో సెలబ్రిటీలు ఏం చేస్తే అది చూసేసి అది ఏదో గ్రేట్ అంటే అక్కడ పరిగెడతాం, ఇదేదో గ్రేట్ అంటే ఇక్కడ పరిగెడతాం. ఇవి మానేసి చక్కగా మీ ఇంట్లో పెద్దలు పూర్వీకులు ఏ విధంగా ఆచరించారో ఆ విధంగానే చక్కగా ఆచరించండి. అలాగే పెళ్ళిళ్ళు చేసుకోండి. మీ పెద్దవాళ్ళు ఏం చెప్తారో మీ కుటుంబ సభ్యులు వాటికి వాళ్ళ మాటలకి విలువ ఇవ్వండి. చేసుకున్న తర్వాత కాస్త అడ్జస్ట్మెంట్ అనేది తప్పనిసరి. కాస్త అడ్జస్ట్ అయ్యి కాస్త ఓర్పుతో సహనంతో ఉండి మీ మీ జీవితాలు ముందుకు జాగ్రత్తగా కొనసాగించండి. పార్ట్నర్ని మోసం చేయకుండా జాగ్రత్తగా జీవన ప్రయాణం దంపతులు కొనసాగించాలి. అది లేనప్పుడు, ఆ విధమైన అడ్జస్ట్మెంట్లు లేనప్పుడు ఎన్ని రకాల విధానాల్లో పెళ్లి చేసినా సరే ఏది గొప్ప అవ్వదు. అదండి విషయము, నేను చెప్పాలనుకున్న విషయాలు ఇవి. ఈ సందర్భంగా చక్కగా కొత్తగా వివాహ బంధంలోకి వచ్చిన ఈ సమంత రాజ్ నిడుమోరు దంపతులను కూడా పరమాత్ముడు తన కృపా కటాక్ష నేత్రాలతోటి సదా సర్వదా చల్లగా చూడాలని భగవంతుడు ప్రార్థిస్తున్నాను. ధర్మో రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.